హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు వెజ్జే వండాలి కాబట్టి ఈరోజు నేనైతే ఒకటి ఆలూ ఫ్రై మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. రైస్కి కానీ చపాతీకి కానీ ఎమ్మీగా చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్. చాలా సింపుల్గా అసలు ఆలుగడ్డను అనేది ఉడకబెట్టకుండా చాలా సింపుల్గా ఆయిల్లోనే ఫ్రై ఎలా చేసుకోవాలనేది మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నేనైతే హాఫ్ కేజీ తీసుకొని ఈ రకంగా పీసెస్ చేసి పెట్టేసుకున్న ఆలుగడ్డలు. ఆలుగడ్డలు ఎప్పుడు ఉడకబెట్టుకోలేదండి, జస్ట్ పొట్టు తీసుకొని ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నా. సో అది వండడానికైతే ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది హాఫ్ కేజీకి. ఏ కర్రీ చేసినా సరే హాఫ్ కేజీకి టూ టేబుల్ స్పూన్లు పడుతుంది. నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. సో ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి మొత్తం కలర్ మారాలన్నమాట. కలర్ మారిన తర్వాత శనగపప్పు వేసేసుకుందామండి. ఆలు కర్రీ ఫ్రైకి శనగపప్పు కాంబినేషన్ ఏమన్నా ఉంటుందా అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లా ఈ స్టైల్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, సింపుల్ వేలో చూపిస్తున్నా. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకున్నా. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్క ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇలా కలుపుకు కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. సో అది కొంచెం కలర్ మారిన తర్వాత మెంతాకు అనేది వేసుకోవాలండి. ఇది కూడా అంతా ఫ్రై అవ్వాలి మంచిగా ఆయిల్లో. బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఈజీగా సింపుల్గా చేయగలుగుతారు మీరు. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నాము. అదంతా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఆలుగడ్డలు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసేసుకొని కలుపుకోవడమే అన్నట్టు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆలుగడ్డలు అనేది వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. మొత్తం లో ఫ్లేమ్లో ఆవిర్ల మీదనే ఉడుకుతుంది కర్రీ. ఆలు ఫ్రై అనేది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీనికి కొంచెం చల్లచారు కానీ చింతపండు రసం కానీ ఉంటే సరిపోతుంది. సో మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి కొంచెం ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇది కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చూసుకుందాం, చెక్ చేసుకుందాం అయిందా లేదా అని. కొంచెం అవ్వాలండి, ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయింది. సో మరొకసారి మూత పెట్టేసుకుందాము. అలా మధ్య మధ్యలో కలుపుతూ తీస్తూ చూసుకుని చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అయితే కొంచెం ప్రిపేర్ అయిపోయిందండి. ఎయిటీ పర్సెంట్ ఆలుగడ్డ ముక్కలు ఉడికిపోయినాయి. సో మరీ బాగా ఉడికితే బాగుండదండి, కొంచెం అలా పలుకు పలుకుగా ఉడికితే సరిపోతుంది. సో ఈ టైంలో వన్ టేబుల్ స్పూన్ కారం వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలుపుకుందాము. మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఒకసారి అయితే మూత పెట్టుకుందాం. ఉప్పు కారం అంతా మనకు ఆ కర్రీ కలిసే విధంగా కర్రీకి పెట్టేసుకొని చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక four to five minutes complete లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను నేనైతే. సో అంత ట్వంటీ పర్సెంట్ కూడా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో మనము ధనియా పౌడర్ వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా పూరికి కానీ రైస్కి కానీ చపాతీకి కానీ జీరా రైస్కి బగారా రైస్కి అయితే ఇంకా చాలా బాగా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇదండి ఈరోజు నేను చేసిన రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? సో మీకు నచ్చిందంటే ఈ కర్రీ ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సింపుల్ వేలో చూపించిన అండి నేను, జస్ట్ మాట్లాడుకుంటూ సరదా కూడా చేసుకునే కర్రీ ఇది. పొయ్యి మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అదే అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కానీ, బ్యాచిలర్స్ మీరు కూడా ఇది ట్రై చేయండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. So thanks for watching. See you next video. Bye bye.